నమస్తే, నేను Sudha. ఈరోజు సండే కాబట్టి అందరూ సినిమాలని, షికార్లని ఇట్లా వెళ్ళుంటారు. నేను అంతకు ముందు వీడియోలో కూడా కొన్ని మంచి అంశాలు చెప్పాను. ఏంటంటే ప్రకృతికి సంబంధించి డైలీ ఆ సూర్య భగవానుడికి ఒక thanks చెప్పుకోవాలి మనం అని. అట్లాగే ఈరోజు నేను గమనించి తెలుసుకున్న మంచి అంశం ఏంటంటే అది పంచుకోవాలని వీడియో చేస్తున్నాను. ఏంటంటే ప్రకృతిలో మమేకం అవ్వాలి మనం. ఏ రకంగా అంటే ఈ విపరీతమైన బిజీ లైఫ్లో టెన్షన్స్, నిత్యం అనునిత్యం మనకి సమస్యలు, టెన్షన్స్, ఈ స్పీడ్ యుగంలో ప్రకృతితో మమేకం అవటం అనేది చాలా అత్యంత ఆహ్లాదదాయకమైన టెన్షన్స్ లేకపోతే డిప్రెషను ఇలాంటివి ఎన్నో కూడా తొలగిస్తుంది అనేది అంశం. అంటే చాలాసార్లు గమనించడమైంది. ఈరోజు కూడా తెలుసుకున్న అంశం ఏంటంటే మీది అపార్ట్మెంట్స్ అయినా డూప్లెక్స్ అయినా ఏదైనా కానీ టెర్రస్ గార్డెనింగ్ అనేది చాలా అత్యంత అద్భుతమైన అంశం. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి మన ఫెస్టివల్ తెలుగు రాష్ట్రాల్లో ఈ బంతి మొక్కలు ఇలాంటివి కుండీల్లో తెచ్చి పెంచుకోవడం, ఉదయాన్నే కన్ని పూల మొక్కల్నైనా చూడడం వల్ల, లేకపోతే గార్డెనింగ్ అనేది అత్యంత అద్భుతమైన అంశము. ఏ చిన్న మీకు నచ్చిన ఏ ప్లాంట్ అయినా సరే ఒక నాలుగు మొక్కలు తెచ్చి పెట్టుకొని అక్కడ వాటిని అప్పుడప్పుడు వాటికి ఈ మట్టి వేయటం కానీ, నీళ్లు పోయటం కానీ, వాటితో సంభాషించడం కానీ, ఇట్లా చేయటం వల్ల ఏంటంటే ప్రకృతితో మమేకమైనట్లు అనమాట. ఇది మనకి ఎంతో ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని, మానసిక ఒత్తిడి నుంచి దూరం చేయటం ఇట్లాంటి ఎన్నో అంశాలని ఇస్తుందనేది నేను చాలాసార్లు అనుభవపూర్వకంగా తెలుసుకున్న అంశం. మనం సినిమాలు, షికార్లకి వీటికి వెళ్ళటమే కాదు, మన చుట్టూ ఉన్న అద్భుతమైన ప్రపంచాన్ని కూడా మనం ఆస్వాదించాలి, వాటితో మమేకం అవ్వాలన్నమాట. మరి పౌర్ణమి నాడు చంద్రుడు వస్తూ ఉంటాడు. ఆ చంద్రుడి అందాన్ని చూడండి, ఎంత తదేకంగా చూడండి. నేనైతే ప్రతి పౌర్ణమికి చంద్రుడికి నా సెల్లో ఫోటోలు తీసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ప్రకృతి అద్భుతమైన భగవంతుడిచ్చిన ఈ సృష్టిలోని ఈ ప్రకృతిని మనం ఆస్వాదిస్తే ఏ ఎన్నో రకాల టెన్షన్స్ నుంచి కానీ, రోగాల నుంచి కానీ, లేకపోతే వర్క్ ప్రెషర్ నుంచి కానీ తట్టుకోవచ్చు అనేది నేను గమనించిన అంశం. మీరు మీ ఎర్లీ మార్నింగ్ మీ గుమ్మం ముందు ఏదైతే మీకు ముందు మెయిన్ డోర్ ఉంటుందో ఆ డోర్ ముందు నాలుగు ప్లాంట్స్ పెట్టుకోండి. వాటికి ఫ్లవర్స్ వచ్చేలాగా చూసుకోండి. ఆ ఫ్లవర్స్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చూడండి, ఎంతో అద్భుతమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని మీకు కలిగిస్తుంది. ఇది గార్డెనింగ్ అనేది.